విద్యా కుసుమంగా రాజకీయాల్లోనూ రాణిస్తాను. వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీలో ఉంటాను. అల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి. రానున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తాను పోటీలో ఉంటానని, మూడున్నర దశాబ్దాల విద్యారంగంలో ఉన్న అనుభవంతో యువత మరియు నిరుద్యోగ పట్టభద్రుల గొంతుకగా మారుతానని అన్నారు. విద్యా కుసుమంగా రాజకీయాల్లోనూ రాణిస్తానని అల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి వెల్లడించారు. మంగళవారం మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతంలో జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పట్టభద్రుల ఎమ్మెల్సీగా తాను ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని మొట్టమొదటిసారిగా ప్రకటించారు. గత కొద్ది రోజుల నుంచి డాక్టర్ వి నరేందర్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తారన్న ఊహాగానాలకు తెరదించి రానున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీలో ఉంటున్నానని స్పష్టం చేశారు. కాగా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ప్రస్తుత పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితోనూ చర్చించడం జరిగిందని, వచ్చే ఎన్నికల్లో తాను పోటీలో ఉండబోనున్న జీవన్ రెడ్డి నిర్ణయం మేరకే తాను ఈ ఎన్నికల బరిలో ఉండడానికి నిర్ణయం తీసుకోవడం జరిగిందని వెల్లడించారు. కాగా విద్యా సంస్థల నిర్వాహకుడిగా మూడున్నర దశాబ్దాలుగా అంచెలంచెలుగా ఎదిగిన తాను మూడు తరాలతో తనకు అనుభవం ఉందన్నారు. ఆ అనుభవం అందరి సహకారంతో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి గెలుస్తానన్న నమ్మకంతో ముందుకు సాగుతున్నానని వివరించారు. ఇంకా ఆయన మాట్లాడుతూ,
మరి మీ అందరికీ కూడా తెలిసిందే, అల్ఫోర్స్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో స్టార్ట్ అయ్యే మనం ఉన్నాం. సో ఎందుకు మరి మనం ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీలో వెళ్ళకూడదు? శాసన మండలిలో ఒక చదువుకున్న వాళ్ళు మనలాంటి వాళ్ళు ఉండి ఈ తెలంగాణ విద్యారంగాన్ని ఇంకా మనం దేశంలోనే అగ్రగామిగా చేసే దిశగా ప్రభుత్వంతో మనం ఎందుకు ముందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి ఒక ఆలోచనతో మా పూర్వ విద్యార్థులు, తల్లిదండ్రులు, శ్రేయోభిలాషుల సలహాల మేరకు మరి రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీలో పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాను. దానికి ముందుగా జీవన్ రెడ్డి గారి సలహాలు కూడా తీసుకున్నాము. ఎందుకంటే మరి వారు మళ్ళీ లైన్లో ఉంటారు, ఎందుకంటే గురువు లాంటి వాళ్ళు, పెద్దవాళ్ళు, మాకు మంచి సంబంధాలు ఉన్న వాళ్ళు. సో తమ్మి నేనైతే లైన్లో ఉండను, ఆల్ the best అని చెప్పి ఉన్నారు. సో దాన్ని ఆసరిగా తీసుకొని మరి ముందుకు వెళ్ళడం జరిగింది. తప్పకుండా మరి అవకాశం ఇస్తే నిరుద్యోగుల పట్ల, ఉద్యోగుల పట్ల, తర్వాత విద్యారంగం ప్రైవేటు గవర్నమెంట్ అన్న తేడా లేకుండా ఇంకా ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి అని తప్పకుండా దాని పట్ల మరి శాసన మండలిలో మనం నా వాయిస్ను వినిపిస్తూ మరి ఎంతో అనుభవం ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నదాన్ని ఉపయోగించి తప్పకుండా మరి దీనిలో ఈ రంగంలో నేను న్యాయం చేయగలను అనే నమ్మకంతో మరి మీ అందరి ఆశీస్సుల కొరకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ప్రస్తుతానికైతే ఏ పార్టీకి సంబంధం లేకుండా ఎన్రోల్మెంట్ చాలా విగరస్గా స్టార్ట్ చేశాం. మాకున్న పూర్వ విద్యార్థులు, విద్యార్థులు, తల్లిదండ్రులు ఎక్కడ మీటింగ్ వెళ్ళినా నేను ఒక సగం మంది సార్ నేను మీ స్టూడెంట్ అన్న వాళ్ళు ఉన్నారు, లేదా మా అబ్బాయి మీ స్టూడెంట్ అన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా స్వాగతిస్తున్నారు, చెప్తున్నారు మీలాంటి వాళ్ళు రాజకీయంలో రావాల్సిందే సార్, ఇప్పటికే ఆలస్యమైంది, తప్పకుండా మేము మీకు పూర్తి మద్దతు ఇస్తాం రండి అని చెప్పేసి. సో ప్రస్తుతానికి ఏ పార్టీకి మనం లేకుండా, ఎందుకంటే పార్టీస్ అన్నీ కూడా అంత ఈజీగా ఇప్పుడేం వాళ్ళు స్పష్టంగా చెప్పరు, మనం దాన్నే నమ్ముకొని ఉండే ఆలోచనలో కూడా నేను లేను.
ఏది లేకపోయినా ఇండిపెండెంట్గానైనా పర్వాలేదు, ఖచ్చితంగా ఈసారి పోటీ చేయాలి, గెలిచి తీరాలి. మరి ఈ తెలంగాణ విద్యారంగం పట్ల పూర్తి అవగాహన ఉన్న నేను రాబోయే రోజుల్లో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలన్న ఒక ఆశతోటి మరి రావడం జరిగింది. మరి జగిత్యాల జిల్లా వాసినైన నేను ఫస్ట్ ప్రెస్ మీట్ నేను ఇక్కడ పెడుతున్నాను. కరీంనగర్లో కూడా ఇంతవరకు నేను అక్కడ ప్రెస్ మీట్ పెట్టలేదు. ఇక్కడే ఎందుకంటే ఎస్ నా పుట్టిన గడ్డ జిల్లా జగిత్యాల కాబట్టి ఇక్కడ నుంచే మొదలు పెట్టాలి అని చెప్పేసి మా ఫ్యామిలీ మెంబర్స్, తర్వాత మా జూనియర్ కళాశాల యాజమాన్యాలు, డిగ్రీ కళాశాల యాజమాన్యాలు, తర్వాత నేను కలిసేది మీతోటి. అంటే పూర్తిగా నేను మనని ఒక కుటుంబం లాగా భావిస్తున్నాను. ఒక ప్రెస్ మీడియా అన్న భావన కాకుండా నా కుటుంబ సభ్యుల్లాగా మరి మిమ్మల్ని భావిస్తూ ఈరోజు మీతో ఈ విషయాన్ని పంచుకుందాము. తర్వాత మీ యొక్క సూచనలు సలహాలతోటి ఇంకా ముందుకు వెళ్దాము. ఎలా అయితే మా విద్యా సంస్థలకు మరి ఇన్ని సంవత్సరాలు మీరు సపోర్ట్ చేసి ఉన్నారో నేను చూస్తున్నాను కదా, ప్రతి సంవత్సరం మేము ఎన్ని యాక్టివిటీ చేసినా కూడా అల్ఫోర్స్ పట్ల అందరు సానుకూలంగా ఉంటూ మంచి సపోర్ట్ను అందించారు. మరి నేను రాజకీయ రంగంలో అడుగు పెడుతున్న నాకు మీ యొక్క విషెస్ కూడా ఉండాలని కోరుకుంటూ, మీ యొక్క సంపూర్ణ సహకారం ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ, మరి తప్పకుండా ఇక్కడ నుంచి మరొక విద్యా కుసుమం రాజకీయ రంగంలో తప్పకుండా ఒక ఫ్యూచర్ జనరేషన్కి ఉపయోగపడే విధంగా, ఓకే మనం ఒక అవుట్డేటెడ్ వల్ల కాకుండా, నాకున్న సంబంధాలు ఎలాంటిదంటే నేను ఒక కేజీ పిల్లవాడిని, నర్సరీ పిల్లవాడు కూడా స్కూల్కి వెళ్తే నా దగ్గరికి సార్ how are you అంటాడు. అలాగే మా స్టూడెంట్ వాళ్ళ తాత కూడా ఏ నరేందర్ రెడ్డి అని చెప్పేసి వస్తుంటాడు. అంటే ఒక మూడు తరాల జనరేషన్లతోటి సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్నామని. నన్ను ఎవరు కూడా సీనియర్ అని చెప్పరు, జూనియర్ అని చెప్పరు, అర్థం కాను నేను. సార్ వయసు ఏంది తెలియకుండా నేను మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి.
వినాయక నిమజ్జనానికి పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు పరిశీలించిన జిల్లా ఎస్పీ అశోక్ కుమార్. గణేష్ శోభయాత్ర వెళ్లే మార్గాల్లో సీసీ కెమెరాల ఏర్పాట్లు. వినాయక నిమజ్జనానికి పకడ్బందీ చర్యలు చేపట్టామని, అందరూ ప్రశాంత నిమజ్జనంకు సహకరించాలని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ మంగళవారం రాత్రి తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో కోరారు. పట్టణంలో గణేష్ శోభయాత్ర వెళ్లే మార్గంలో ఆయన టవర్ సర్కిల్, లడ్డు కాజా, తీన్ఖని నిమజ్జనం జరిగే చింతకుంట చెరువు ప్రాంతాలను రాత్రి ఎస్పీ పరిశీలించారు. పోలీసుల సూచనల అనుగుణంగా నిర్వాహకులు, ఉత్సవ కమిటీ సభ్యులు నడుచుకుని సహాయ సహకారం అందించాలని ఎస్పీ ఈ సందర్భంగా తన ప్రకటనలో కోరారు. నిమజ్జనం అంతయు ప్రశాంత వాతావరణంలో పూర్తయ్యేలా భద్రతాపరమైన అన్ని చర్యలు చేపట్టామని, అవసరమైన ప్రాంతాల్లో సీసీ కెమెరాలను, వీడియోగ్రఫీ ఏర్పాటు చేయడం జరిగిందని వివరించారు. స్థానిక గజ ఈతగాళ్ల నిమజ్జన ప్రాంతాల్లో అందుబాటులో ఉంచామని, శోభయాత్ర వెళ్లే మార్గంలో ఇతర శాఖల యొక్క సమన్వయంతో ఎలాంటి అవాంతరాలు తలెత్తకుండా పటిష్టమైన చర్యలను తీసుకుంటున్నామని తెలిపారు. నిమజ్జనం సందర్భంగా డీజేలు, సౌండ్ సిస్టంలు, బాణాసంచా కాల్చడం వంటివి చేయరాదని తెలిపారు. ప్రధానంగా యువకులు నిమజ్జన సమయంలో సంయమనం పాటించాలని ఊరిలోని పెద్దలు పిల్లలకు తెలియజేసి ఆదర్శంగా నిలవాలని సూచించారు. చట్టాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాలని, చట్టానికి లోబడి నడుచుకోవాలని అన్నారు. చట్టానికి విరుద్ధంగా ఎవరైనా ప్రవర్తించినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఎస్పీ హెచ్చరించారు.
ప్రభుత్వ పథకాల అమలులో అలసత్వం ప్రదర్శించరాదు. బ్యాంకర్ల సమావేశంలో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. ప్రభుత్వ లక్ష్యాల సాధనలో బ్యాంకర్లు సహకరించాలని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అన్నారు. జూన్ త్రైమాసిక సమీక్ష సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఉన్న అర్హులైన లబ్ధిదారులకు రుణ సదుపాయం తక్షణమే అందించాలని ఆదేశించారు. జిల్లాలోని బ్యాంకు రుణ లక్ష్యాలు జూన్ ముప్పై నాటికి సంబంధించిన పలు అంశాలపై కలెక్టర్ మంగళవారం సాయంత్రం ఆరున్నర గంటల ప్రాంతంలో బ్యాంక్ అధికారులు మరియు సంబంధిత ఏజెన్సీ సంస్థలతో డీసీసీ మరియు డిఎల్ఆర్సీ సమావేశం నిర్వహించారు. గత సమావేశంలో చర్చించిన అంశాల పట్ల బ్యాంకర్లు, అధికారులు తీసుకున్న చర్యలను సమీక్షించారు. జిల్లాలో జూన్ త్రైమాసికంలో వ్యవసాయ రుణాలు ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు మంజూరు చేశామని బ్యాంక్ అధికారులు తెలిపారు. అలాగే వీధి వ్యాపారులకు సంబంధించి మూడో విడతలో పన్నెండు వందల తొంభై మందికి రుణాలు మంజూరు చేశామని, సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా రుణాల కింద రెండు వందల నలభై ఒక్క కోట్లు మంజూరు చేశామని వివరించారు. పీఎంఎఫ్ఎంఈ కింద ఇప్పటికే మూడు వందల ఇరవై ఎనిమిది యూనిట్లు మంజూరు చేయడం జరిగిందని వివరించారు. కాగా ఆశించినంత పురోగతి సాధించని బ్యాంకులతో నిరంతరం సమీక్ష నిర్వహిస్తూ అన్ని రకాల పథకాలు అమలయ్యేలా చూడాలని సంబంధిత శాఖల అధికారులను ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆదేశించారు. సరైన తాజా వివరాలు లేకుండా బ్యాంక్ అధికారులైనా ప్రభుత్వ శాఖల అధికారులైనా సమీక్ష సమావేశానికి రావద్దని సున్నితంగా మందలించారు. జిల్లాలో ప్రైవేట్ బ్యాంకులు కొన్ని స్కీమ్లలో ఆశించిన స్థాయిలో పురోగతి లేదని కలెక్టర్ సత్యప్రసాద్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో lead bank manager Ram Kumar, Union Bank of India regional head Aruna Savitha, NABARD D D M Dilip Chandra, R B I L D O Rehman, D A O Vani, D R D O Raghuvaran, బ్యాంకుల ఉన్నతాధికారులు, సంబంధిత ప్రభుత్వ శాఖల అధికారులతో పాటు పలువురు పాల్గొన్నారు. జగిత్యాల జిల్లాలో అంతర్రాష్ట్ర గంజాయి ముఠా అరెస్ట్. పన్నెండు కిలోల గంజాయి, రెండు ద్విచక్ర వాహనాలు, ఐదు మొబైల్ ఫోన్స్ స్వాధీనం. ప్రెస్ మీట్లో జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ వెల్లడి. మేళ ఎస్ఐ మరియు అతని సిబ్బంది కలిసి అంతర్రాష్ట్ర గంజాయి ముఠాను అరెస్ట్ చేసి పన్నెండు కిలోల గంజాయి, రెండు ద్విచక్ర వాహనాలు, ఐదు మొబైల్ ఫోన్స్ స్వాధీనం చేసుకున్నారని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ వెల్లడించారు. మంగళవారం సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇందుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఎస్పీ వివరిస్తూ ఎస్ఐ కొడిమ్యాల మరియు అతని సిబ్బంది కలిసి మంగళవారం మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు జగిత్యాల జిల్లా పూడూరు గ్రామ శివార్లో జాతీయ రహదారి పక్కన ఐదుగురు వ్యక్తులు గుమిగూడినట్లు సమాచారం రావడంతో అక్కడికి వెళ్లి వారిని పట్టుకున్నారని తెలిపారు. వారి వద్ద నుంచి పన్నెండు కిలోల గంజాయి, రెండు బైకులు, ఐదు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారని ఎస్పీ వెల్లడించారు. అనంతరం వారిని కొడిమ్యాల పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేశారన్నారు. నిందితుల్లో పూడూరు గ్రామంకు చెందిన ఎడమల్లి సాయికుమార్, తొడుం సాయితేజ, కందుల అరుణ్, గౌరవపూర్కు చెందిన ఎడపల్లి సాకేత్, దరూరుకు చెందిన పాల రాజకుమార్ పట్టుబడగా అఖిల్ అనే వ్యక్తి పరారులో ఉన్నాడని తెలిపారు. గంజాయి వినియోగానికి బానిసలై సులువుగా డబ్బు సంపాదించేందుకు అలవాటు పడ్డారని వివరించారు. ఈ క్రమంలో ఆంధ్ర, ఒరిస్సా బోర్డర్ గ్రామాల్లో గంజాయి లభ్యమవుతున్నట్లు తెలిసిందని, అక్కడి నుంచి గంజాయి తీసుకురావాలని అందరూ కలిసి ప్లాన్ చేసుకున్నారన్నారు. ఈ నిందితులను చాకచక్యంగా పట్టుకున్న S I Sandeep, head constable Rajaiah, constable Tirumal, Raju, Vinod, Malyala C I Neelam Ravi, D S P Raghuchander, జగి జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అభినందించి నగదు రివార్డులను ఈ సందర్భంగా అందజేశారు.
Of all, మనం మన టీంకి, మన జగిత్యాల సబ్ డివిజన్ టీంకి చాలా చాలా కాంగ్రాచులేషన్ చెప్తాను. దీంట్లో డిఎస్పి రఘుచందర్ ముఖ్య రోల్ అండ్ మన సిఐ మలయాల్ నీలం రవి, ఎస్ఐ శ్రీ సందీప్, మన H C Rajaiah, P C Tirumal, Raju and Vinod వాళ్ళ పాత్ర చాలా ముఖ్యం ఉంది. సో ఈరోజు మన ఈ జిల్లా నుంచి డ్రగ్స్ను తొలగించే ప్రయత్నంలో మన పోలీస్ వాళ్ళు పన్నెండు గాంజా పన్నె పన్నెండు కేజీ గాంజా ఆరుగురు మందితోని పట్టుకున్నాం. సో దీంట్లో ఇప్పుడు మన కస్టడీలో ఐదుగురు ఉన్నారు అండ్ ఇంకా ఒకరు ఇప్పుడు అబ్స్కాండెడ్ ఉన్నారు. వాళ్ళందరూ గాంజా ఈ ఏఓబి నుంచి కొన్నారు. ఇక్కడ ఎక్కువ రే ఎక్కువ డబ్బులుతోని వాళ్ళు అమ్మడానికి ఇక్కడ వచ్చారు. అదే క్రమంలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది అండ్ మన టీం అక్కడ వెళ్ళి వాళ్ళకి అప్రహెండ్ చేశారు. ఇది యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ లో మనం చాలా ప్రయత్నం చేస్తున్నాము. ఇది ఒకటి డెటరెన్స్ తోని మనం మన డెటరెన్స్ ఉండాలా, దీనికోసం మనం ఈ ఇన్ఫర్మేషన్ బేస్డ్ ఆన్ మన ఇన్ఫర్మేషన్తో మనం ఈ అక్యూజ్ ఉన్నారు, ఇక్కడ ఎవరైనా గాంజా సెల్ చేస్తున్నారు, ఇక్కడ వాళ్ళకి పట్టుకున్నాము. ఇంకా మన తరఫు నుంచి చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. మన S I level, S C I level, D S P level, S P మనం నేను కూడా స్వయంగా ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో విలేజెస్ అక్కడ మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నాం. ఇంకా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో మనం ఏడీసీ ఒకటి యాంటీ డ్రగ్ కమిటీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. సో ఇంకా దీంట్లో ఈ కేసులో ఈ ఏ వన్ ఒక అతను ఉన్నారు. He is two thousand twenty వన్లో కూడా వాళ్ళ మీద ఒక కేసు అయింది ఎటపాక జిల్లాలో, ఏపీలో. సో ఇంకా మనం మన ప్రయత్నంలో ఈ ప్రీవియస్ అఫెండర్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళ మీద ఎక్కువ నిఘా పెడుతున్నాం. అండ్ వాళ్ళు ఏమేమి వాళ్ళకి యాంటిసిడెంట్ ఉన్నాయి, వాళ్ళు ఏమేమి చేస్తున్నారు వాళ్ళ మీద కూడా మన నిఘా ఉంది. అండ్ మన మీడియా మిత్రులు కూడా మనకి అదే ఇంకొకటి విజ్ఞప్తి, మీరు కూడా మన ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో మన సహకార్యం ఇచ్చేసండి. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎక్కువ మీ తరఫు నుంచి కూడా స్ప్రెడ్ చేయాలి. Thank you.
జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా ఉపాధి కల్పన అధికారి ఆధ్వర్యంలో అగ్నివీర్ వాయుసేన ఉద్యోగ అవకాశాలపై అవగాహన సదస్సు. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో జిల్లా ఉపాధి కల్పన అధికారి ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం మూడున్నర గంటల వరకు పున్నల గార్డెన్స్లో అగ్నివీర్ వాయుసేన ఉద్యోగ అవకాశాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ ఉద్యోగ అవకాశాలపై ఎయిర్ ఫోర్స్ అధికారి అమిత్ గోస్వామి మరియు సురేందర్ సింగ్ హాజరై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంటర్మీడియట్ పాస్ అయిన విద్యార్థులు పదిహేడున్నర సంవత్సరాల వయస్సు కలిగి ఇరవై ఒక్క సంవత్సరాల గరిష్ట పరిమితి వరకు అగ్నివీరులుగా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందని తెలిపారు. వచ్చే జనవరి పద్నాలుగు, పదిహేను తేదీల్లో అబ్బాయిలకు మరియు వచ్చే జనవరి పద్దెనిమిదిన అమ్మాయిలకు అగ్నివీర్ ర్యాలీ సికింద్రాబాద్లో ఉంటుందని వివరించారు. ఈ కార్యక్రమంలో ఇంటర్, డిగ్రీ, ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాల విద్యార్థులు సుమారు రెండు వేల ఐదు వందల మంది అభ్యర్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధి కల్పన అధికారి శ్రీమతి బి సత్యమ్మ మరియు ఆఫీస్ సిబ్బంది, ఉన్నత విద్యాశాఖ జిల్లా సమన్వయకర్త ప్రొఫెసర్ ఏ అశోక్, ఇంటర్మీడియట్ జిల్లా విద్యాధికారి డాక్టర్ వెంకటేశ్వర్లు, ఎన్సీసీ అధికారి లెఫ్టినెంట్ పి రాజు మరియు వివిధ కళాశాల ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, ప్రోగ్రాం అధికారులు, జిల్లాలోని వివిధ ప్రభుత్వ కళాశాలల ప్రిన్సిపాల్స్ మరియు ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు హాజరయ్యారు.
ఎయిర్ ఫోర్స్ విమానాలు మనం వాడుకోవడం జరిగింది ఎవాక్యుయేట్ చేయడానికి. ఆ దేశం నుండి సురక్షితంగా వేల మందిని కూడా ఈ సమయం లేని పరిస్థితిలో కూడా మనం వాడుకుంటున్నాం.
Okay. In transporter we have I L seventy-six, C one thirty, A N thirty-two. These are new aircraft. Cheetah. Okay.
So మనకు రవాణా అంటే వస్తువుల రవాణా కూడా మన పెద్ద పెద్ద విమానాలు ఇంత పెద్దగా ఉంటాయి, ఏది రవాణా. రెండవది హెలికాప్టర్స్. హెలికాప్టర్స్ లో చాలా చిన్న సైజు నుండి ఒకేసారి ట్వంటీ సిక్స్ మెంబర్స్ కూడా తీసుకెళ్లే పెద్ద విమానాలు కూడా ఉన్నాయి. ఎంఐ, చిన్నుక్ ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా రకాల యుద్ధ విమాన హెలికాప్టర్స్ కూడా ఎయిర్ ఫోర్స్ కలిగి ఉంది.
Okay. Now I will tell you about.
జనవరి పదహారు పదిహేడు తారీఖుల్లో ఉంది ర్యాలీ. ఎక్కడ? Secunderabad.
For all the boys, sixteen and seventeen January, that, that day we will conduct all phase one, phase two and phase three on the in the one day only.
So ఆ రోజుల్లో కేవలం బాయ్స్ మాత్రమే, గర్ల్స్ కాదండి, పొరపాటు పడి వెళ్ళారు. పదహారు పదిహేడు తారీఖులలో బాయ్స్కు మాత్రమే సికింద్రాబాద్ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహారు పదిహేడులో బాయ్స్కు phase one, phase two, phase three మొత్తం నిర్వహిస్తారు.
సబ్బండ వర్గాల ఆత్మగౌరవానికి, మహిళా చైతన్యానికి ప్రతీక చాకలి ఐలమ్మ. జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్. తెలంగాణ సాయుధ పోరాటంలో బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన వీరవనిత చాకలి ఐలమ్మ అని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ అన్నారు. మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో కలెక్టరేట్ ప్రాంగణంలో తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా జిల్లా వెనుకబడిన తరగతి అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సత్యప్రసాద్ చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు అదనపు collector P Rambabu, collectorate A O Hanumantharao, జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి అధికారి సాయిబాబు, జిల్లా పంచాయతీ అధికారి రఘువరన్, వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ సత్యప్రసాద్ మాట్లాడుతూ నాటి తెలంగాణ సాయుధ పోరాట వీరవనిత చిట్యాల ఐలమ్మ అని కొనియాడారు. బహుజన ఆత్మగౌరవానికి ఆమె ప్రతీక అని అన్నారు. నాటి తెలంగాణ సాయుధ పోరాటంలో ఐలమ్మ ప్రదర్శించిన ధైర్య సాహసాలు ప్రజాస్వామిక పోరాటాలకు స్ఫూర్తిగా నిలిచాయని పేర్కొన్నారు.